నమస్తే, welcome to hashtag U. నేను రాజేష్. ఫార్ములా ఈ కార్ రేస్ అంశం తెలంగాణ రాష్ట్రాన్ని కుదుపుతోంది. ఇవాళ దేశవ్యాప్తంగా కేటీఆర్ విచారణను ఈడీ విచారణ ఎదుర్కొంటున్నటువంటి కేటీఆర్ పట్ల అందరూ చాలా ఆసక్తిగా గమనిస్తున్నారు పరిణామాల్ని. ఇప్పటికే ఏసీబీ విచారణ తర్వాత ఇవాళ ఈడీ టైం వచ్చినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పటికే విచారణలో అనేక ప్రశ్నలు ఇవాళ ఈడీ అధికారులు కేటీఆర్ సంధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఎంక్వైరీ ఏ విధంగా జరిగే అవకాశం ఉంటుంది? ఎందుకంటే ఏసీబీ అధికారులు ఇప్పటికే ముప్పై నుంచి ముప్పై ఐదు ప్రశ్నలు సంధించినట్టుగా గతంలో మనకు అనేక వార్తలు వచ్చినటువంటి నేపథ్యంలో తాజాగా ఈడీ ఎంక్వైరీలో ఏ ఏ అంశాలని బయటికి లాగే అవకాశాలు ఉన్నాయి మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులు జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతారు. నమస్తే జకీర్ గారు.
రైట్, నమస్తే.
సార్, ఏసీబీ విచారణ జరిగింది, ఇప్పుడు ఈడీ టైం వచ్చింది. సో ఈడీ ఏ ఏ అంశాల మీద ఎక్కువగా ఫోకస్ చేసే అవకాశాలు ఉంటాయి సార్?
అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ను రెండు వేల రెండులో స్థాపించినప్పుడే ఈ మనీ లాండరింగ్కి సంబంధించిన ఒక సబ్జెక్ట్, అంటే అంటే భారతదేశం నుంచి విదేశాలకు డబ్బు వెళ్ళినప్పుడు అది చట్ట వ్యతిరేకంగా వెళితే దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలి, ఏ రకంగా దాన్ని కట్టడి చేయాలి, ఆపాలి అనే కాన్సెప్ట్తో పెట్టింది అది. సో ఇప్పుడు ఇక్కడ మనము తెలంగాణలో ఫార్ములా ఈ రేస్కు సంబంధించిన ఇష్యూలో ఏసీబీ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసింది.
అవును
And then next E D interfere అయింది. సో ఈడీ ఎందుకు వచ్చింది అనేది ఇప్పుడు అందరికి వస్తే అందరికి వచ్చే సమస్య, అంటే ఒక క్వశ్చన్.
అవును అవును
సో ఈడీ ఎందుకు వచ్చిందంటే దీంట్లో మొత్తంగా వయలేషన్స్ కనిపిస్తున్నాయి. ఒకటి reserve bank reserve bank of India అనుమతి తీసుకోకపోవడం, అండ్ విదేశాలకు మన దేశం నుంచి కరెన్సీ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు. సో ఇక్కడ ఏంటి, ఫార్ములా ఈ ఆపరేషన్స్ అనే సంస్థ ఏదైతే బ్రిటన్లో ఉందో, లండన్లో ఎఫ్ఈఓ, ఆ సంస్థకు డబ్బును ఏదైతే ఫిఫ్టీ ఫైవ్ క్రోర్స్ పంపించారని చెప్తున్నారు, forty six crores. So దాని plus fine, okay, interest.
Plus plus fine.
So fifty five crores పంపించిన ఈ మొత్తం వ్యవహారంలో కరప్షన్ జరిగింది అండ్ ఫండ్స్ మిస్యూజ్ అయినాయి. ఫండ్స్ మిస్యూజ్ అంటే ఇప్పుడు మీరు నాకు పైసలు ఇచ్చారనుకోండి, నేనేదో వాటిని దుర్వినియోగం చేశాను అనుకోండి, that is different. ఇక్కడ ఏంటంటే ప్రజాధనం అంటే ఏ ప్రభుత్వమైనా కూడా ప్రజలకు సంబంధించిన ఆస్తులు, డబ్బు వగేరా వగేరా మొత్తం ప్రజల మాన ప్రాణాలన్నిటికీ కూడా ట్రస్టీగా ఉండవలసింది ప్రభుత్వం.
అవును
సో ఇక్కడ ప్రతి రూపాయి కూడా లెక్క ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ ఆయన ఎవరు మన కేటీఆర్ ఇది ఈడీ ముందు హాజరు కావడానికి కొద్దిసేపటి ముందు ఒక ట్వీట్ చేశాడు ఆయన.
అవును
ఆ ట్వీట్లో ఏమంటున్నాడంటే, హైదరాబాద్లో ఫార్ములా ఈ రేసింగ్ హోస్ట్ చేయడం మంత్రిగా నా అత్యంత ప్రతిష్టాత్మక నిర్ణయాలలో ఒకటి. సో నేను తీసుకున్న డెసిషన్స్లో చాలా ప్రెస్టీజియస్ డెసిషన్ ఇది.
గొప్ప నిర్ణయం అంటున్నాడు ఆయన.
సో ఇది ప్రపంచ పటంలో మన హైదరాబాద్ను ఏ రకంగా తీసుకెళ్ళాలి అనే కాన్సెప్ట్తో నేను దీన్ని తీసుకున్నాను. అంతర్జాతీయ రేసర్స్, మొబిలిటీ పరిశ్రమలు వగైరా వగైరా అన్ని చెప్పుకొస్తూ Cm Revanth Reddy పనికి మాలిన కేసులు, రాజకీయ కుట్రలు నన్నేమి చేయలేవు. ఎఫ్ఈఓకు నలభై ఆరు కోట్లు బ్యాంక్ టు బ్యాంక్ లావాదేవీలు జరిగాయి, ఒక్క రూపాయి కూడా మిస్యూజ్ కాలేదు, ప్రతి రూపాయికి లెక్క ఉన్నప్పుడు ఇక్కడ ఇప్పుడు అవినీతి ఎక్కడిది, దుర్వి దుర్వినియోగం ఎక్కడిది, అంటే మిస్యూజింగ్ ఎక్కడిది, funds misusing and money laundering ఎక్కడిది అంటున్నాడు.
కానీ కేటీఆర్ వాదన మొదటి నుంచి అలాగే ఉంది, కానీ ప్రజలు నమ్మే పరిస్థితి ఉందా దీన్ని?
ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. ఇది మనకు కనిపిస్తున్న, అంటే విజిబుల్గా కూడా కనిపిస్తుంది. అంటే దీంట్లో మనం ఇంత కూడా చాలాసార్లు డిస్కస్ చేసింది ఏంటంటే దీంట్లో ప్రొసీజరల్ వైలేస్ వైలేషన్స్ ఉన్నాయి.
క్లియర్గా ఉంది.
అండ్ ప్రొసీజరల్ వైలేషన్స్ అంటే పరిపాలనా పరమైన ఉల్లంఘనలు. అంటే ఏ రకంగా ఇప్పుడు ఒకటండి, ఇది ఒక రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, fifty five crores of the money of the people, money of the people, మన తెలంగాణ ప్రజలకు సంబంధించిన డబ్బును మీరు ఒక హైదరాబాద్ను ఏదో ప్రపంచ పటంలో పెట్టడానికి నేను ఇదంతా తీసుకున్నానని ఎంత వాదించినా కూడా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత లెక్క చేయకుండా ఇదంతా కూడా ఏంటంటే రాజులు మహారాజులు గతంలో ఎప్పుడో చక్రవర్తుల టైంలో మనం వింటూ ఉండేవాళ్ళం.
Public money.
ఏ రాజేష్ ఫలానా వ్యక్తికి యాభై కోట్లు ఇచ్చేసేవా అంటే రాజేష్ బాబు యాభై కోట్లు ఇచ్చేస్తాడు.
సో అట్లే కేటీఆర్ కూడా అరవింద్ కుమార్కి ఆదేశాలు ఇచ్చేసాడు.
ఇప్పుడు కాదండి, ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఈడీ కూడా ఆయన ఏం ప్రశ్నిస్తుంది, అసలు దీంట్లో పేపర్ వర్క్ ఎక్కడుంది? ప్రతి దానికి కూడా గవర్నమెంట్లో ఏం జరుగుతుందంటే నోట్ ఫైల్ అంటూ ఉంటుందండి.
అవును
ఆ నోట్ ఫైల్ మీద కన్సర్న్ సెక్రటరీ అంటే హూఎవర్, అప్పుడు అరవింద్ కుమార్ గారు ఉన్నారు.
అవును
సో ఆయన ఒక ఫైల్ రాయాలి, ఆ తర్వాత అది మళ్ళీ సర్క్యులేట్ కావాలి, మినిస్టర్ దగ్గరికి వెళ్ళాలి. అప్పుడు మినిస్టర్ ఎవరు? అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్గా, IT మినిస్టర్గా కేటీఆర్ ఉన్నాడు.
ఎంఏయుడి ఈయనే ఉన్నాడు.
సో కేటీఆర్కు అట్లాగే ఆ కన్సర్న్డ్ డిపార్ట్మెంట్కు మధ్యలో ఈ ఏవైతే లావాదేవీలకు సంబంధించి అట్లాగే ఈ మొత్తం ఈ ఆపరేషన్స్ అంటే ఫార్ములా ఈ రేస్ కండక్ట్కు సంబంధించిన గతంలో ఆల్రెడీ చేసుకున్న ట్రైపార్టీ అగ్రిమెంటు, ఆ తర్వాత అందులోంచి గ్రీన్ కో అనే కంపెనీ బయటికి వెళ్ళిపోవడం, హెచ్ఎండిఏను డైరెక్ట్గా తెర మీదకి తీసుకురావడం, ఈ ఈ మొత్తం ఎపిసోడ్లో పక్కాగా అవినీతి జరిగిందని ప్రజలు అనుకుంటున్నారు. ఇప్పుడు ప్రజలకు చాలామందికి మనీ లాండరింగ్ ఏంటంటే అవగాహన లేకపోవచ్చు.
అవును.
కానీ ఇక్కడ ఏసీబీ ఎప్పుడైతే కేసు రిజిస్టర్ చేసిందో వెంటనే మనీ లాండరింగ్ అనే జరిగింది అనే అనుమానాలు వచ్చిన కారణంగానే ఈడీ వచ్చింది, enforcement directorate.
అవును.
So enforcement directorate సంబంధించిన టీం కూడా ఇప్పుడు కేటీఆర్ను ఈ క్వశ్చన్స్ వేస్తుంది.
సార్ ఇక్కడ ప్రధానంగా ఒక అంశం సార్, అంటే ఆర్బీఐ పర్మిషన్స్ లేకుండా విదేశీ కరెన్సీ రూపంలో ఎందుకు నగదు బదిలీ జరిగింది అనేది ప్రధానంగా ఉన్నటువంటి ఆరోపణ.
రిజర్వ్ బ్యాంక్ లేదు అంతే కదా. ఇప్పుడు నేను చెప్పింది అదే, ఇప్పుడు మన ఇండియన్ కరెన్సీ కాకుండా అంటే బ్యాంక్ టు బ్యాంక్ ట్రాన్స్ఫర్ అనేది చెప్తున్నాడు, బాగానే ఉంది.
అవును.
బట్ ఇది ఏంటంటే పౌండ్స్ రూపంలో, లండన్ బ్రిటన్ అంటే పౌండ్స్ కదా, పౌండ్స్ రూపంలో డబ్బు పంపించారు.
అవును.
సో ఈ పౌండ్స్ రూపంలో పంపించడం వెనుక ఖచ్చితంగా కరప్షన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఉందనేది ఈడీ భావిస్తుంది.
అవును.
అందువల్ల ఇప్పుడు ఈ పాయింట్స్ అన్ని అడుగుతుంది, ఏమని, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత మీకు అంత అర్జెన్సీ ఏంటి, యాభై ఐదు కోట్ల రూపాయలను ప్రజాధనాన్ని అట్లా ఉన్న ఫలంగా కొట్టిపారేయాల్సిన అవసరం ఏమిటి, ఎట్లా పంపించగలిగారు అండ్ ఎందుకు పంపించగలిగారు, అండ్ క్యాబినెట్ ఆమోదం ఉందా లేదా, క్యాబినెట్ ఆమోదం లేదు, అదొక గొప్ప అదొక పెద్ద వయలేషన్.
రెండు రెండు ట్రాన్సాక్షన్లో కొట్టేశారు. అవును. అవును.
సో క్యాబినెట్ ఆమోదం లేకుండా, ఆర్బీఐ ఆమోదం లేకుండా, అట్లాగే మన స్టేట్ ఆర్థిక శాఖకు సంబంధించిన ఇది ఉండాలి, యాక్సెప్టెన్స్ ఉండాలి, ఆమోదం ఉండాలి కదా.
ఫినాన్స్ సెక్రటరీకి సంబంధించి అవును, క్లియరెన్స్ ఉండాలి కదా.
ఆమోదం లేదు, అసలు ఏ ఆమోదం లేదు, ఏ అనుమతి లేదు. కేటీఆర్ మీకు బహుశా గుర్తుందో లేదో రాజేష్, ఈ కేసు రిజిస్టర్ అయినప్పుడు, రిజిస్టర్ కావడానికి ఒకటి రెండు రోజుల ముందు అనుకుంటా కేటీఆర్, లేకుంటే అయిన తర్వాత నాకు తెలియదు కానీ ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ I'm the government అన్నాడు.
అవును.
మీరు అది విని ఉంటారు, I'm the government అంటే ఏమిటి అక్కడ, నేను గవర్నమెంట్ని, నేను గవర్నమెంట్ని.
అవును. నేనే సుప్రీం అని చెప్పుకునే పని.
అక్కడ తండ్రి ముఖ్యమంత్రి ఉన్నాడు, క్యాబినెట్ హెడ్గా ఉన్నాడు. సో ముఖ్యమంత్రి లాగా మాట్లాడాలి, నేనే గవర్నమెంట్. గవర్నమెంట్ ముఖ్యమంత్రి అయినా కూడా లేదా మంత్రి అయినా కూడా దానికి సంబంధించిన ఈ ప్రొసీజర్ ఏదైతే ఉంటుందో దాన్ని ఖచ్చితంగా పాటించవలసిందే. ఈడీ అక్కడే పట్టుకుంటోంది. ఈడీ ఎక్కడ పట్టుకుంటోంది అంటే చట్ట వ్యతిరేకమైన చర్యలు ఇందులో జరిగినట్లుగా వాళ్లకు కొన్ని ఆధారాలు దొరికాయి కాబట్టి ఆయన క్వశ్చన్ చేస్తున్నారు.
అవును.
లేకుంటే ఈడీ ఇంటర్ఫేర్ కావాల్సిన అవసరమే లేదు.
అవును.
ఇప్పుడు ఈడీ అనే ఈడీ సంస్థ కేటీఆర్ను ప్రశ్నించడం వెనుక రేవంత్ రెడ్డికి సంబంధం లేదు.
అవును, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉన్నటువంటి ఈడీ.
ఓకే, సరే, ఇప్పుడు ఒకటండి, కేటీఆర్ తన ఆర్గ్యుమెంట్ తను చెప్పుకోవచ్చు, కోర్టులు చెప్పుకోవచ్చు, ఇంకో రకం చెప్పుకోవచ్చు.
అవును.
ఇప్పుడు ఆయన ఏది ఈడీ ఎంక్వైరీకి వెళ్తూ కూడా ట్వీట్ చేశాడు.
సో ఇప్పుడు ఈ ఈ ట్వీట్ చూస్తే ఒకసారి ఆయన మొదటి నుంచి వాదిస్తున్నటువంటి వాదనే కనిపిస్తుంది. సో ఇప్పుడు ఆ ట్వీట్ లో ఏదైతే ఆయన స్టాండ్ తీసుకున్నాడో అదే స్టాండ్ ని ఈడీ ముందు ఒకసారి మరొకసారి వినిపించే అవకాశం ఉంటుందా?
అదే చెప్తానండి. ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు క్వశ్చన్ పేపర్ ఒకటే గుర్తుపెట్టుకోండి. క్వశ్చన్ పేపర్ ఒకటే అయినప్పుడు ఆహా అవే క్వశ్చన్స్ కదా ఈడీ కూడా అదే అడుగుతుంది.
ఈయన ఆన్సర్లు కూడా ఒకటే.
ఇప్పుడు ఏసీబీ ఏదైతే క్వశ్చన్ ఉండి ఉండిందో దానికి కొంత అంటే ఈ మనీ లాండరింగ్ పాయింట్ ఆఫ్ వ్యూకి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ వీళ్ళు యాడ్ చేసి ఉండొచ్చు, ఎవరు, ఈడీ.
అవును. ఈడీ వాళ్ళు.
అయితే ఇక్కడ మనం గమనించాల్సి ఏంటంటే ఏసీబీ అయినా ఈడీ అయినా కూడా క్వశ్చన్ పేపర్ ఒకటే ఉంటుంది. ఓకే, ఈ కేటీఆర్ ఆన్సర్స్ ఎట్లా ఉంటాయి అంటే ఆయన బయటకు వచ్చి చెప్తాడు మనకు గ్యారంటీగా. ఏమని చెప్తాడు? అసలు వాళ్ళ నీళ్ళు తాగించానా బాబు, మన ఏసీబీ నుంచి బయటకు వచ్చిన తర్వాత చెప్పింది ఏమిటి?
బయటకు అదే చెప్పాడు. అవును.
అసలు నేను దడదడలు ఆడించాను, వాళ్ళు నీళ్ళు తాగారు వాళ్ళు అని అన్నాడు. మేబీ ఈడీ వాళ్ళని కూడా నీళ్ళు తాగిస్తు ఉండొచ్చు, వాళ్ళకు నీళ్లు అవసరం లేక అది ఒకవేళ తక్కువ ఉంటే జిహెచ్ఎంసీకి చెప్పి రెండు మూడు ట్యాంకర్స్ కూడా, అంటే వాళ్ళు తాగడానికి, ఈడీ వాళ్ళు తాగడానికి కూడా తెప్పించే అవకాశాలు ఉన్నాయి.
ఏది కేటీఆర్
కేటీఆర్ అంటే కేటీఆర్లో ఉన్న కాన్ఫిడెంట్ లెవెల్స్ని మనం నిజంగా మెచ్చుకోవాలి. అంటే ఒక కేసులో ఏ వన్గా ఉన్న ముద్దాయి
అంటే బుకాయింపు కనిపిస్తుంది.
ఒక కేసులో, అంటే ఇంత పెద్ద కేసుగా మనం ఏదైతే భావిస్తున్నామో ఆ కేసులో ఏ వన్గా ఉన్న అంటే ప్రధాన నిందితుడిగా ఉన్న కేటీఆర్ ఎంత ధైర్యంతో ఎంత ఆత్మవిశ్వాసంతో ట్వీట్లు చేస్తున్నాడంటే, అసలు నేను నిరపరాధిని, నెంబర్ వన్, నేను నిర్దోషిని, నేను ఇక్కడ దీంట్లో ఒక రూపాయి కూడా తినలేదు,
అవును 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 అన అర అర పైసా అనా పైసా కూడా తినలేదంట.
అర పైసా తినలేదు, సో రూపాయి తినలేదు, అవినీతి జరగలేదు, అధికార దుర్వినియోగం జరగలేదు, మనీ లాండరింగ్ జరగలేదు, ఇవన్నీ జరగకపోయినా కూడా కేవలం రాజకీయ కక్ష సాధింపు చర్యల భాగంగా చేస్తున్నారు.
కానీ ఇక్కడ ఆయన ఆయన కోట్ చేస్తున్నటువంటి పాయింట్స్ లో రేవంత్ రెడ్డి దీన్ని క్యాన్సిల్ చేయడం వల్ల నష్టం ఎక్కువ జరిగింది నా దానికంటే కూడా అని ఒక బురద బురద వేసే నెపం చేస్తున్నట్టు కూడా కనిపిస్తుంది.
కాదండి, ఇప్పుడు ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితి లేరు. ఎందుకంటే ఫార్ములా ఈ రేసు ఒక ఒక రౌండ్ జరిగింది మన దగ్గర, ఒక ఒకటి జరిగింది ఒకసారి, దాంతో వచ్చిన బెనిఫిట్ ఏమిటో చెప్పాలి, అంటే బ్రేకప్ ఇవ్వాలి మనం.
అది నష్టం వస్తేనే కదా కంపెనీ తప్పుకుంది.
గ్రీన్ కో ఎందుకు తప్పుకుంది అంటే గ్రీన్ కో తప్పుకోవడం వెనుక కూడా ఏదో సంథింగ్ రీజన్ ఉంది.
అవును
అండ్ గ్రీన్ కో వాళ్ళు మాకు లాస్ అయిందని చెప్పారు, బట్ అదే సమయంలో ఎలక్ట్రల్ బాండ్స్ కింద టీఆర్ఎస్కు యాభై ఒక్క కోట్లు గ్రీన్ కో నుంచి వెళ్ళాయి, అదే sorry forty one crores.
అవును
So మరి ఫార్టీ వన్ క్రోర్స్ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీకి ఎలక్ట్రల్ బాండ్ కింద ఫండ్ ఇచ్చినప్పుడు, అంటే దాన్ని ఏమంటారు, విరాళాలు ఇచ్చినప్పుడు, మరి ఆ డబ్బు ఒకవేళ వాళ్లకు బెనిఫిట్ కాకపోయి ఉంటే, ఆ రూపంలోనూ ఇంకొక రూపంలో కాకపోయి ఉంటే ఈ గవర్నమెంట్ నుంచి, అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ నుంచి వాళ్ళు forty one crores electoral bonds B R S ఎందుకు కొంటారు?
ఎస్
ఇది ఒక కీలకమైన ప్రశ్న. సో బహుశా ఈడీ క్వశ్చన్స్లో ఇది కూడా వస్తుంది, ఈ క్విట్ క్విట్ ప్రో కో అంటా కదా, దీనికి సంబంధించిన ఇష్యూస్ కూడా ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది.
సో అక్కడే కదా మనీ లాండరింగ్ జరిగింది ఆరోపణలు ఎదుర్కొంటుంది.
సో కేటీఆర్ ఎంత దబాయించినా, లేకుంటే ఎంత బెదిరించినా, లేకుంటే ప్రజల్ని ఎన్ని ఎన్ని రకాలుగా ఆయన మభ్యపెట్టినా కూడా ఆయనే చెప్తున్నట్టుగా ట్రూత్ will prevail, అంటే ఏదో ఒక రోజు నిజం బయటకు వస్తుంది అని వాళ్ళ ఎక్స్లో చెప్పాడు, ట్వీట్లో చెప్పాడు.
మభ్యపెట్టిన
సో చూద్దాం ఏ ఏమి వస్తుంది ఏంటని.
సో మొత్తానికి అయితే కేటీఆర్ ఆ పాయింట్ దగ్గర ఈడీకి దొరికిపోయాడు.
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఈడీ అయినా ఏసీబీ అయినా, నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు చూడండి, సుప్రీంకోర్టు లాంటి కోర్టు కూడా, హైకోర్టు సరే క్వాష్ పిటిషన్ కొట్టేసింది.
అవును అవును
సుప్రీంకోర్టు ఏం చెప్పింది? మీరు మీరు క్వాష్ పిటిషన్ విత్డ్రా చేసుకోండి అని చెప్పేసింది.
అవును
అంటే అర్థం ఏంటి? మేము quash petition allow చేయలేము,
disqualify or disqualify or withdraw
withdraw చేసుకోండి అని చెప్పింది. ఎందుకు చెప్పింది అంటే దీంట్లో ప్రైమా ఫేసి ఉంది. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే రాజేష్, నేరం జరిగిందండి, ఇది పక్కా కన్ఫర్మ్డ్ ఇది.
exact. ఇది అవును
సో ఈ నేరం ఎవరు చేశారు, ఎట్లా జరిగింది అనే అనే దాని మీద ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది, ప్రాసిక్యూషన్ జరుగుతుంది.
ఎలా జరిగింది అనేది
సో దీంట్లో ఈ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో
ఇప్పుడు సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ అన్ని కూడా కలెక్ట్ చేసే పనిలో ఏసీబీ అయినా ఈడీ అయినా దాని మీద నడుస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చేస్తారు. కేటీఆర్ ఏం చెప్తాడో అంటే ఇప్పుడు ఏది ఒక్క ఒక గంటలోనో అరగంటలో కాదు, వాళ్ళే ఆరున్నర గంటలు తీసుకున్నారు.
వీళ్ళు ఇంకొస్తాయి.
ఇది కూడా ఇంకా చాలా సమయం తీసుకునే అవకాశం అయితే ఉంది.
Thank you Zakir గారు.
రైట్.
సో ఇది ఖచ్చితంగా కేటీఆర్ ప్రస్తుతం ఇవాళ ఈడీ ఎంక్వైరీ ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రైమా ఫేసి అయితే స్పష్టంగా ఈ కేసులో కనిపిస్తుంది. ప్రధానంగా ఇక్కడ మనీ లాండరింగ్ జరిగింది అనేది మాత్రం ఖచ్చితంగా నిర్ధారణ అయినటువంటి నేపథ్యంలో అది ఎలా జరిగింది, ఎలా ఏ విధంగా జరిగింది, ఎవరి ద్వారా జరిగింది అనే అంశాల్లో ఇవాళ ఈడీ లోతుగా తవ్వుతున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తాయి. సో మీరు కూడా కేటీఆర్ ఈడీ విచారణలో ఏం జరగబోతోంది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.